జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాప్నికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు. మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు. మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు, గెలిచావు.
సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా,
రక్తం పొంగిపోతా ఉంది, ఆవేదన ఉండదండి.
సంపాదించగా రేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరావా రావా. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి.
నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాప్నికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు. మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు. మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు, గెలిచావు.
సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాక.
గత నెల పద్నాలుగో తారీఖు నుంచి ప్రతిరోజు మధ్యాహ్నం ఉచితంగా భోజనం అందరికీ అందజ అందజేస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు సిల్వర్, గోల్డ్ అండ్ డైమండ్ merchant అసోసియేషన్ వాళ్ళు ఈరోజు అన్నదానానికి వాళ్ళు విరాళం ఇచ్చారు. ఇది నిరాటంకంగా అవుతుంది ఆగస్టు పద్నాలుగు వరకు. అంటే ఆగస్టు పదిహేనో తారీఖున ప్రభుత్వం అధికారికంగా అన్నా క్యాంటీన్లు ప్రారంభిస్తుంది. అప్పటి వరకు జనార్దన్ గారి సూచన మేరకు మేము స్వచ్ఛందంగా విరాళాలు సేకరించి ఈ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఈ అన్నదాన కార్యక్రమం నిర్వహించడంలో మాకు ఎంతోమంది సహకరిస్తున్నారు. సహకరించిన దాతలకి మరియు ఈ నిర్వహించడానికి ఒక్కొక్క అన్న క్యాంటీన్ దగ్గర ఆ ఏరియా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు మాకు పూర్తి సహాయ సహకారాలు అందించి ఇది దిగ్విజయం చేయడానికి బాగా మాకు పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్నారు. అందులో భాగంగా ఇక్కడ పవర్ ఆఫీస్ క్యాంటీన్ వద్ద మన ఏడుకొండలు వాళ్ళ మిత్ర బృందం ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నిర్విరామంగా కృషి చేస్తూ వారి సొంత డబ్బులతో కొన్ని అన్నా క్యాంటీన్ కొన్ని రిపేర్లు కూడా చేసి అందరికీ భోజనం సకల సౌకర్యాలతో ఎవరి ఇబ్బంది ఎవరిని ఇబ్బంది కలిగించకుండా అందరికీ అన్నదానం చేస్తున్నారు. Thank you.
Ongole M L A గారు దామచర్ల జనార్దన్ ఆదేశాల మేరకు గత ముప్పై ఏడు రోజులుగా కూడా ప్రతిరోజు మధ్యాహ్నం మన ఒంగోలు టౌన్లో ఉన్న నాలుగు అన్నా క్యాంటీన్లో దాతల సహకారంతో కానీ, అలాగే మన జనార్దన్ అన్న సహకారంతో కానీ ప్రతిరోజు రెండు వేల మందికి మధ్యాహ్నం పూట మన అబ్బు వెంకట్రావు గారు, మన పాపారావు గారు, మన సుబ్బారావు గారు వీళ్ళ ఆధ్వర్యంలో సొంతంగా ప్రిపేర్ చేసి, అంటే తక్కువ ఖర్చుతోటి దాతలు సహకరించడానికి తోడు వీళ్ళ వీళ్ళ సహకారం చాలా ఎక్కువ అనమాట. ఎందుకంటే ఎటువంటి లాభాపేక్ష లేకుండా తక్కువ కాస్ట్ తోటి ఎక్కువ క్వాలిటీ కూడా బాగా క్వాలిటీ తోటి ప్రతిరోజు ప్రతిరోజు జరుగుతుంది. ఈరోజు వాళ్ళ మన గో ది గోల్డ్ మర్చెంట్స్ అసోసియేషన్ వాళ్ళ ఆధ్వర్యంలో ఈ నాలుగు అన్నా క్యాంటీన్ల దగ్గర ఈరోజు భోజనం వాళ్ళు వాళ్ళ ఆధ్వర్యంలో వాళ్ళ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. దానికి సహకరించినటువంటి అక్కడ ఈ అన్నా క్యాంటీన్లో మా టీంలో ఉన్నటువంటి పచ్చా శ్రీనివాసరావు గారు కానీ, మన గోపి కానీ, మన రఫీ కానీ, ఇలా మిత్రబంధం అంతా కూడా ప్రతిరోజు మా టయానికి మాల్యాద్రి కానీ, శివ కానీ అందరూ ఏంటంటే ప్రతిరోజు టయానికి పని పద పదకొండున్నర కల్లా వచ్చేసి ఇక్కడ ఏమేమి కావాలి అని చూసుకొని ఈ లోపల మన పాపారావు గారు కానీ, మన వెంకటరావు కానీ వాళ్ళు పంపించిన ఐటమ్స్ తీసుకొని దింపి దాన్ని ఒక లైన్లో పెట్టుకోవడం, కరెక్ట్ జనాలకి కరెక్ట్గా పన్నెండున్నర కల్లా మళ్ళీ స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఇలా వచ్చే నెల పద్నాలుగు దాకా కూడా ఈ మన ఆధ్వర్యంలోనే, మన దామచర్ల జనార్దన్ ఆధ్వర్యంలోనే గవర్నమెంట్ పదిహేను నుంచి ఓపెన్ చేస్తుంది. పద్నాలుగు దాకా ఏంటంటే పద్నాలుగు దాకా మన ఈ దాత సహకారంతో ఈ అన్నా క్యాంటీన్ జరపబడును.